హాయ్ అండి, ఈరోజు మనము డ్రై ఫ్రూట్ పూతరేకులు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. చాలా హెల్దీ ఈ డ్రై ఫ్రూట్ పౌడర్ వేసి చేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఒక్కసారి పక్కా కొలతలతో ఈ విధంగా చేసి చూడండి. ఇంట్లోనే ఫ్రెష్ నెయ్యితో, ఇంట్లోనే మనం చేసుకున్న డ్రై ఫ్రూట్ పౌడర్తో ఇలా పూతరేకు చేసుకుని తింటే ఉంటుందండి. ఇంకంతే, మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా ఈ డ్రై ఫ్రూట్ పూతరేకు ఉంటుందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఆ టేస్ట్, ఆ డ్రై ఫ్రూట్ ఫ్లేవర్ టేస్ట్, ఆ నెయ్యి ఫ్లేవర్, కమ్మని ఫ్లేవర్తో అద్దరిపోయింది అంతేనండి. ముందుగా నేను డ్రై ఫ్రూట్స్ అయితే మూడు పావు కేజీలు తీసుకున్నానండి. పావు కేజీ జీడిపప్పు, పావు కేజీ బాదం పప్పులు, పావు కేజీ పిస్తా పప్పులు అనమాట. ముందు బాదం పప్పులు వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా సిమ్లో పెట్టి వేయించుకుంటే బాగుంటుంది అనమాట. లోపల కంట వేగేలాగా వేయించుకుంటే కమ్మదనం బాగుంటుంది అనమాట అండి. ఈ డ్రై ఫ్రూట్స్ లోపల కంట వేగి కమ్మగా ఉంటాయి అన్నమాట. ముందు బాదం పప్పులు వేగిన తర్వాత ఫైవ్ మినిట్స్, ఆ తర్వాత జీడిపప్పులు వేసాను. ఆ తర్వాత పిస్తా పప్పులు వేసి అలా సిమ్లో నేను ఒక పావు గంట ట్వంటీ మినిట్స్ ఇలా సిమ్లో వేయించాను అనమాట. చాలా కమ్మగా వేగినాయండి పప్పులు అయితే. ఈ చల్లారిన తర్వాత ఆను ఆఫ్ పలసించుకుంటూ ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా త్రీ టైమ్స్ అయితే ఈ పిస్తా పప్పులు, బాదం పప్పులు, జీడిపప్పులు ఇలాగా ఆన్ ఆఫ్ పలసించు పలసిస్తూ మిక్సీ పట్టేశానండి డ్రై ఫ్రూట్ డ్రై ఫ్రూట్స్ పౌడర్ని. ఆల్రెడీ మన Rani Talks ఛానల్లో ఉంది, మళ్ళీ ఒకసారి షూట్ చేశానండి. అందులో ఇంకా జీడిపప్పు వల్ల ఉపయోగాలు, బాదం పప్పుల వల్ల ఉపయోగాలు, పిస్తా పప్పుల వల్ల ఉపయోగాలు ఆ వీడియోలో మొత్తము క్లియర్గా నేను చెప్పానండి. చూడండి, యాలకులు కూడా ఈ ఆను ఆఫ్ పలసిచ్చుకుంటే ఇలా చూడండి, గింజలకు గింజలు ఇలాగా దానిపైన తొక్కలకు తొక్కలు సపరేట్ అయిపోతాయి అనమాట. మనం ఈజీగా ఇలా చేసుకుని ఆ గింజల్లో కొద్దిగా పంచదార వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా అయితే ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నానండి. ఎలాచీ పౌడర్ను కూడా చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఇలాగా మూడు నా జా ఇలాగ బెల్లం పొడి అండి, ఇది ఆర్గానిక్ బెల్లం పొడి అండి. ఇలాగ మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఇది దీనికి మూడు పావు కేజీలు పిస్తా పప్పులు పావు కేజీ, బాదం పప్పులు పావు కేజీ, జీడిపప్పులు పావు కేజీ తీసుకున్నాం కదండి. ఇలాగ నేనైతే మూడు నాలుగు ప్యాకెట్లు తీసుకున్నాను అనమాట. బెల్లం పొడి అయితే చాలా బాగా పర్ఫెక్ట్గా సరిపోయింది. తీపి అదేనండి. తీపి అంటే మనకి గొంతు తీయదాకా తీపి ఉంటే చూడండి, ఆ తీపి బాగుంటుంది అనమాట. ఇలాగ నాలుగు ప్యాకెట్లు అయితే సరిపోయినాయి అనమాట. అంటే రెండు కేజీలు బెల్లం పొడి అన్నమాట అండి. ఇంట్లో ఉన్న నేను ఒక ఇంకొక అర కేజీ బెల్లం పొడి వేసాను. మొత్తం నాలుగు అర కేజీలు బెల్లం పొడి చూడండి. ఇందులో వేసేసి మొత్తము మనం మిక్సీ పట్టుకున్న ఎలాచి పొడి కూడా వేసుకొని బాగా కలుపుకుందాము. నేను ఒకసారి ఏం చేశానంటే మొత్తం ఇలా కలిపేసిన తర్వాత మళ్ళీ మిక్సీ జార్లో జస్ట్ ఆన్ ఆఫ్ పలసించుకున్నాను, బాగా కలుస్తుందని. మళ్ళీ మిక్సీ జార్లో వేసి just on off on off పలసించుకుంటూ మళ్ళీ మిక్సీ పట్టేసాను అనమాట. మళ్ళీ ఎక్కడైనా పలుకులుగా ఉంటే మిక్స్ అయిపోతుందని. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో మన డ్రై ఫ్రూట్ పౌడర్ అయితే. పూతరేకులు రెడీ చేసుకోవడానికి డ్రై డ్రై ఫ్రూట్ పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉందండి. ఊరికనే మనము స్పూన్ వేసుకు తినేసిన ఎంత రుచిగా ఉందన్నమాట. పౌడర్ అయితే చాలా టేస్టీగా ఉందండి. టేస్ట్ కూడా నేను చూసానండి. టేస్ట్ అయితే నిజంగా ఎంత బాగుంటుందో చూడండి. మామూలుగా పిస్తా పప్పులు తింటుంటేనే బాగుంటుంది. ఆ పిస్తా పప్పులు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఆ జీడిపప్పులు వేగింది, బాదం పప్పులు వేగింది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇలాగ వంద పూతరేకులకి మనకి యాభై పూతరేకులు అయినాయండి. వంద పూతరేకులు అంటే టూ టూ వేసుకుంటాం కాబట్టి ఇలా వంద పూతరేకులకి యాభై పూతరేకులు అయితే చక్కగా వచ్చేసినాయండి. ఒక పూతరేకు కూడా విడిపోలేదనమాట. చేసుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉన్నాయండి ఈ పూతరేకులు అయితే. ఫస్ట్ రెండు పూతరేకులు చేసుకుని జస్ట్ వా వాటర్ ఇలా చిలకరించి మూడు స్పూన్లు డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసి ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసాను అనమాట. మన ఇంట్లో చేసుకున్న ఫ్రెష్ నెయ్యి, మన ఇంట్లో చేసుకున్న fresh dry fruit powder plus పూతరేకులతో ఇలాగ చేశానండి. చాలా ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయండి పూతరేకులకి. ఇంక ఏ పేరు పెట్టక్కర్లేదు అనమాట, అంత టేస్టీగా ఉన్నాయి. చాలా healthy and healthy and tasty అండి పూతరేకులు. ఇలా మా మనోజ్కి పట్టుకు వెళ్ళడానికి చేశాను అనమాట. ఐఐటి ఖరగ్పూర్లో మా మనోజ్ చదువుకుంటున్నాడు అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వడానికి నేను ఇలా రెడీ చేశానండి పూతరేకులు. మన పూతరేకులు వాళ్ళకి చాలా బాగా నచ్చినాయి అంట. మళ్ళీ పూతరేకులు చేయమ్మా అంటే మళ్ళీ ఇలా పూతరేకులు చేసామండి. చాలా ఈజీ అండి. ఇలా డ్రై ఫ్రూట్ పౌడర్ చేసుకుని పెట్టుకుంటే పూతరేకులు చేయడము చాలా ఈజీగానే అయిపోతుంది. ముందు పూతరేకులను పౌడరు పూతరేకులు పెట్టేసుకుని వాటర్ చిలికించేసుకుని దానిపైన మూడు స్పూన్లు డ్రై ఫ్రూట్ పౌడరు, రెండు స్పూన్ల నెయ్యి వేసేసుకుని ఇలా చేసేసుకుంటే మన డ్రై ఫ్రూట్ పూతరేకులు అన్నీ అయిపోతాయి. ఇలా ప్యాకింగ్ కవర్లు అయితే మొత్తము యాభై పూతరేకులు అయినాయి కదండి. పది పది అయితే పూతరేకులు ప్యాకింగ్ చేసామండి. ఇలా ఐదుగురికి మా మనోజ్కి కూడా పది పూతరేకులు అనమాట.
మిగతా నలుగురికి పది పది, మొత్తం ఈక్వల్ అనమాట. అందరికీ ఈక్వల్గా ఇలాగ డై పూతరేకులు ప్యాకింగ్ చేసేసి ప్యాకింగ్ మిషన్తో నొక్కేసామన్నమాట. చాలా బాగుంటాయండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. Dry fruit dry fruit powder వేసి చేసిన పూతరేకులు అద్భుతమైన రుచి అండి. ఇంకా మాటలతో వర్ణించలేము ఆ టేస్ట్ అయితే. మనం ఫ్రెష్ నేసి ఫ్రెష్ నెయ్యి వేసి చేసాము, అందులోనూ అదిరిపోయింది అంతేనండి. ఫ్రెండ్స్ కూడా చాలా బాగున్నాయి అన్నారంట.